హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ లిమిట్స్లో ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ మూడు సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఈ మూడు హౌసులు కూడా సేల్స్కి ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ల యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. ఈ హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేసాం చూడండి. ఇది మెయిన్ గేట్ అండి. ఇది ఈ హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. చాలా విశాలంగా ఉంటుందండి. పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక కారు, ఒక రెండు మూడు బైక్లు పార్కింగ్ చేసుకునే దానికైతే చాలా విశాలంగా ఉంటుంది. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా. ఈశాన్య కార్నర్లో బోర్ పాయింట్ను రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి చూడండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా విశాలంగా ఉందండి. చాలా మూడు అడుగుల వరకు, నాలుగు అడుగుల వరకు వదులున్నారు. ఇప్పుడైతే మనం పైన సీలింగ్ కూడా కవర్ చేస్తున్నాం చూడండి. పార్కింగ్ ఏరియాలో ఈ ఇంటి యొక్క మెట్లండి ఇవి. ఈస్ట్ ఫేసింగ్ హౌసు చూడండి. ఇక ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. వాల్కి డిజైన్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు పార్కింగ్ ఏరియాలో. ఇది మెయిన్ డోర్ అండి. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారు. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అవుదాము. హౌస్ చాలా విశాలంగా ఉంటుందండి. Two B H K house with wood work కూడా చేసేస్తున్నారు. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పైన ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో ఎంటర్ అయిపోయామండి. ఇదంతా కూడా hall area, dining area, hall area, రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి ఈ హౌస్కి సంబంధించి. విండోస్ కూడా మీరు గమనించవచ్చు. ఇది టీవీ యూనిట్ అండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై మూడు అంకణాలండి. కట్టుబడి వచ్చేసి పద్దెనిమిది అంకణాల వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది పూజా ఏరియా, పూజా రూమ్ అండి. ఒక ముగ్గురు కానీ ఇద్దరు కానీ కూర్చొని పూజ చేసుకునే దానికైతే చాలా విశాలంగా ఉంటుంది. ఇది కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అయ్యామండి మనము. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. చాలా విశాలంగా ఉంటుంది కిచెన్ ఏరియా కూడా.
ఇదంతా కూడా కిచెన్ ఏరియాలో ఉన్నామండి, ఇప్పుడు కవర్ చేస్తున్నాం చూడండి. ఆ డైనింగ్ ఏరియాలోకి వచ్చామండి ఇప్పుడు. ఇదంతా కూడా hall area, two B H K house అండి. వుడ్ వర్క్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. ఇది హౌస్ యొక్క లొకేషన్ నియర్ బై నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది. ఇదంతా కూడా మనం బెడ్రూమ్స్ అండి. పక్క పక్కన రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి, మాస్టర్ బెడ్రూము, చైల్డ్ బెడ్రూము. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి విత్ వుడ్ వర్క్తో కూడా కలిపి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇది మన మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఇది వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారు చూడండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. దీనికి డ్రెస్సింగ్ టేబుల్ కూడా మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చున్నారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ టాయిలెట్స్ ఉపయోగించున్నారు. ఇది డిజైన్ చూడండి, వాష్రూమ్ యొక్క డోర్కి డిజైన్ కూడా మీరు గమనించవచ్చు. ఇది వాష్రూమ్ అండి. మంచి డిజైన్లు అయితే ఇచ్చున్నారు. వాల్ టైల్స్ కానివ్వండి, ఓవరాల్గా మీరు చూడవచ్చు. వా వాష్ ఏరియా అండి ఇది, అటాచ్డ్ వాష్రూము. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి గొలగమూడి రోడ్డుకు వస్తుందండి. అంబర్వుడ్ స్కూలు, భవానీ స్కై టవర్స్కి దగ్గరగా ఉంటుంది. మీరు వీడియో చూసి నచ్చితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మీకు లొకేషన్ తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. నెల్లూరు పరిధిలో B V Nagar, Vedayapalem, Padmavathi centre, children's park, Dhanalakshmipuram పరిధిలో సేల్స్కి ఉన్న వీడియో హౌసెస్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది daily. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి హౌసెస్ సేల్స్కి మీ ముందుకు తీసుకుని వస్తాను. Thank you so much. Thank you.